ప్రజాహిత యాత్రలో భాగంగా మూడవ రోజు కొత్తకొండ శ్రీ వీరభద్ర స్వామివారిని కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు, బీజేపీ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ కుమార్ దర్శించుకున్నారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ నరేంద్రమోదీని తిరిగి దేశ ప్రధానిగా గెలిపించాలని కోరారు. ప్రధాని మోదీ చేసిన అభివృద్ధిని, ఇచ్చిన హామీలను గ్రామ గ్రామాన తెలియజేయడానికి యాత్ర చేపట్టాలని తెలిపారు. దేశానికి, రాష్ట్రానికి మోదీ చేసిన పనులను తెలియజేస్తూ కరీంనగర్ పార్లమెంట్ సభ్యులుగా చేసిన పనులను అందరికీ చెప్తూ యాత్ర కొనసాగిస్తున్నానని తెలిపారు. మూడవ రోజులో భాగంగా భీమదేవరపల్లి, ఎల్కతుర్తి మండలాల్లో యాత్ర కొనసాగుతుందని తెలిపారు.
హామీలను నరేంద్ర మోడీ ప్రభుత్వం ఏ విధంగా నెరవేర్చింది అన్నటువంటి విషయాన్ని ప్రజలకు వివరిస్తూ, నేను పార్లమెంట్ సభ్యునిగా గెలిచిన తర్వాత కూడా ఎన్ని తీసుకొస్తామన్న విషయంలో, అభివృద్ధి విషయంలో ఇవాళ కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలకు వివరించి నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రి చేయాలని చెప్పి ఒక విజ్ఞప్తిని వారికి అందించడానికి ప్రజాహిత యాత్రను ప్రారంభించడం జరిగింది. సిరిసిల్ల, వేములవాడలో, తర్వాత హుస్నాబాద్లో మొన్న ప్రారంభించడం. ఈరోజు హుస్నాబాద్ ముగియబోతుంది. హుస్నాబాద్ నియోజకవర్గం ఈరోజు భీమదేవరపల్లి, ఎల్కతుర్తి.